One two three one two three.
గట్టిగా.
నా పేరు సామంతపూడి రవిరాజు, మాది రాజుగారిపాలెం, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా. ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది పిరమిడ్ గురించి. ఇప్పుడు పొలంలో వేసిన ఈ పిరమిడ్ అనే దాని గురించి. ఏంటి పిరమిడ్ అంటే? అంటే పిరమిడ్ అనేది కాస్మిక్ ఎనర్జీ, అంటే విశ్వశక్తి. ఆ విశ్వశక్తిని ఈ కోణం ద్వారా గ్రహించి ఇక్కడ భూమి మీద రిలీజ్ చేస్తూ ఉంటుంది. మీరు భూతద్దాన్ని గమనించే ఉంటారు. ఆ భూతద్దం సూర్యకిరణాల మొత్తాన్ని పోగు చేసి ఒకే చోట పడేలాగా చేస్తుంది ఆ భూతద్దం మూలంగా. అప్పుడు ఏమవుతుందంటే అక్కడ వేడి ఉత్పన్నం అవుతుంది, మంట వస్తుంది, అంటే అంత శక్తి అక్కడ క్రియేట్ అవుతుంది. అట్లానే పిరమిడ్ భూతద్దం అనేది ఏమో సూర్యకిరణాలను రిలీజ్ పట్టుకొని గ్యాదర్ చేసి వదిలిపెడుతుంది. ఈ పిరమిడ్ అనేది సోలార్ కాస్మిక్ ఎనర్జీ. ఈ కాస్మిక్ ఎనర్జీని మొత్తం తీసుకొని ఇది గ్రహించి ఇక్కడ వదిలిపెడుతూ ఉంటుంది. ఈ ఈ పిరమిడ్ ఏరియా అంతా వదిలిపెడుతూ ఉంటుంది. ఇది ఎట్లా వదిలిపెడుతుంది అంటే యాభై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు అనే ఈ కోణం ద్వారా, ఈ యాంగిల్ ద్వారా, ఈ స్లాబ్ ద్వారా ఇది మొత్తం కూడా ఆ కాస్మిక్ ఎనర్జీని గ్రహిస్తుంది, గ్రహించి వదిలిపెడుతూ ఉంటుంది. ఈ వదిలిపెట్టింది మొత్తం కూడా ఇక్కడ నుంచి ఈ పొలం అంతా స్ప్రెడ్ అయిపోతుంది, ఇక్కడే ఆగదు. ఈ పొలం అంతా ఈ అంతా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఇది పన్నెండు పన్నెండు సైజు పిరమిడ్. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పన్నెండు, ఇట్లా పన్నెండు, కింద బేస్ అంటాం, ఇది పన్నెండు. ఇది ఇది వచ్చేసి ఈ కొలత, ఈ కొలత ప్రకారం దీనికి యాడ్ చేసుకొని పైకి కట్టేసుకోవాలి. ఈ పిరమిడ్ ఎట్లా చేసామంటే ఇదేమో సో ఒకటి పెట్టేసాం, దీనిపైన బైండింగ్ తీగలు తీసుకొని నాలుగు మూలకి ఇచ్చాం అన్నమాట. బైండింగ్ తీగ తీసుకొని నాలుగు మూలకి ఇచ్చాం. ఇచ్చేసి దానికి అగ్ని రిబ్బన్స్ అని, ఈ అగ్ని రిబ్బన్స్ని దీనికి చుట్టూ కట్టేసాం. ఈ ఈ కర్ర ఎంత ఎత్తు ఉండాలి అనేది దీని తర్వాత ఆ బాక్స్లో ఆ కొలత పెట్టేస్తాం. ఎందుకంటే జేబులో పేపర్ తెచ్చుకోలేదు. ఆ కొలతని ఈ దీని మీద అంకెల రూపంలో ఆ స్క్రీన్ మీద పడేట్టుగా చెబుతాము, చూడండి. ఎప్పుడైతే ఇట్లా ఈ కాస్మిక్ ఎనర్జీని గ్రహించి ఇట్లా చేలో వదిలిపెడతాం మొదలైందో, వ్యవసాయ మన జీవామృతం వాడటం మొదలుపెట్టాము. ఇంతవరకు పురుగు కానీ తెగులు కానీ ఏమీ రాకుండా పైరు ఎంత అద్భుతంగా మీ కళ్ళ ముందే ఉంది చూడండి. అంటే గింజ ఎట్లా ఉంది, పైరు ఎట్లా ఉంది, ఎటువంటి బలం మందులు పురుగు మందులు లేకుండా ఈ వ్యవసాయ విధానం ఎంత అద్భుతంగా ఉందో. అందుకని ఒకసారి ప్రతి ఒక్కళ్ళు ఆచరించి చూస్తారని, చూడాలని, ప్రయత్నం చేసి చూడాలని నా కోరిక.